కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతోనే రాష్ట్ర ప్రభుత్వాలు నడుస్తున్నాయని కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన పెద్దపల్లి ఎంపీ తెలియక బీజేపీ పార్టీపై మాట్లాడుతున్నారని మాజీ ఎమ్మెల్యే గుజ్జల రామకృష్ణారెడ్డి ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ పాలనలో ఉన్న అవినీతి అధికారులే ఇప్పుడు విధుల్లో ఉన్నారని, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అలాంటి అవినీతి అధికారుల పట్ల దృష్టి సారించవలసిన అవసరం ఉందన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ధర్మపురి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప సభను ఏర్పాటు చేశారు. కేంద్రంలో 11 ఏళ్ల పాలనను పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సభను నిర్వహించారు. కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యేలు గుజ్జల రామకృష్ణారెడ్డి, కాసిపేట లింగయ్యతో పాటు జగిత్యాల, పెద్దపల్లి జిల్లా పార్టీ అధ్యక్షులు హాజరయ్యారు. మొదటగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించి నూతన ఎన్నికైన మండలాల అధ్యక్షులను శాల్వతో సన్మానించారు. ఆ తర్వాత రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ధర్మపురి నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని స్థానాల్లో బీజేపీ జెండా ఎగరవేసే విధంగా కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు.
వంశీ కొత్తగా రాజకీయాలకు వచ్చింది కాబట్టి ఇవన్నీ తెలుసుకోకపోవచ్చు. కేంద్రం ఇచ్చేటువంటి నిధులతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. కేవలము రాజకీయాల కొరకు పనిచేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా కాంగ్రెస్ పార్టీ సదరాలి కాబట్టి ఈ రాష్ట్రంలో ఏం చేయలేనటువంటి అసమర్థతలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. గ్రహించాలి, కాంగ్రెస్ పార్టీని ప్రజలు కథమైపోయింది, చీకొడతా ఉన్నారు. ఈ యొక్క ప్రభుత్వం మీద వ్యతిరేకం వచ్చింది. లోకల్ బాడీ ఎన్నికలు పెట్టడానికి కొరకు ఈ ప్రభుత్వం వణుకుతూ ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎన్ని చెప్పినా భారతీయ జనతా పార్టీ ప్రజల కొరకు, తెలంగాణ అభివృద్ధి కొరకు లక్షల కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని. ఈ విధంగా అధికారులు ఇట్లా చేస్తున్నారంటే తప్పేవద్ది? ఈశ్వర్ గారు పనిచేసినప్పుడు ఉన్న అధికారులే కదా వీళ్ళంతా. టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన వ్యక్తులే కదా వీళ్ళంతా. అదే పార్టీ, అదే మనుషులు, అదే కథ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉపయోగించుకుంటున్నది. కాంగ్రెస్ పార్టీలు ఉన్న అధికారంలో ఉన్న ఈ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన మంత్రి లక్ష్మణ్ కుమార్ కానీ, మిగతా ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ ఈ అవినీతి విషయంలో శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అవినీతి విషయంలో ఒక కన్నేయవలసినటువంటి అవసరం ఉన్నది. పోలీసులు కూడా నిష్పక్షపాతంగా ఇవాళ ఈ ఈశ్వర్ గారు ఏదైతే విషయం చెప్పిండో రేపు లక్ష్మణ్ కుమార్ కూడా అదే విషయం చెప్తాడు.